షాంపులు మనోళ్ళు ఎన్ని షాంపులు సిక్స్ షాంపులే వాడతారా?
నల్ల షాంపులు తెల్ల షాంపులు,
నల్ల షాంపులు తెల్ల షాంపులు ఉంటాయి కానీ మనకి ఇది మీరా షాంపులు, క్లినిక్ ప్లస్ షాంపులు ఇవన్నీ పేర్లు తెలియదు.
ఏం భయ నల్లదొకటి పచ్చదొకటి అంతే.
నల్ల షాంపూ తెల్ల షాంపూ రెండే ఉంటాయి, ఇంకేం ఉండవు, ఎక్కువ ఉండవు మన దాంట్లో. ఇదంతా ఈ మాల్ మొత్తంలో కాస్ట్లీ ఐటమ్ ఇది, అందుకే దేని ముట్టుకోవద్దు. దేని ముట్టుకుని సార్ పలిపోయిందంటే బిల్లు ఖచ్చితంగా కట్టమంటారు. సప్పుడు మొత్తం మాల్ మొత్తం వస్తుంది.
Bye bye.
కానీ ఇక మూడు కార్లు తీసుకొచ్చిండు మళ్ళీ. ఆఖరికి వస్తే ఉత్తనే తింటున్నాడు పుట్నాలు. పుట్నాలు ఇట్లా తిననీకనే వచ్చిండు వీడు. భయ మామనార్లు నా national mart ఇది. ఇంట్లోకి పోయినాము, మస్తు అనిపించింది, బాగుంది. ఒకసారి వచ్చి గోధుమ పిండి ఇట్లా తింటే మనం ఇట్లా నవ్వుతామంట. నవ్వుతామా? అది తింటే నవ్వుతాం కానీ రేటు చూస్తే ఖచ్చితంగా నవ్వుతాం. ఉందా మనం తీసుకోకున్నా సరే చూడాలి ఇట్లా అప్పుడప్పుడు వచ్చి.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ఈ కత్తులు చూసినావా? కత్తులు కత్తెరలు.
Seventy nine rupees.
అరే మస్తు షార్ప్ ఉంటారు ఆ బిడ్డరు. రకరకాలు వాడుకోవచ్చు అంట. మీకు ఎన్ని ఎన్ని రకాలు వాడతారో మీరు చెప్పండి బాయ్.
ఒకటి రెండు మూడు.
అది వీడియో కట్ చేయనీకుందిరా ఇది. అలా ఎలివేటి కట్ చేసి రే వద్దు, కట్ కట్ చేసుకునేవరా బాయ్ నువ్వు మెంటల్గా నాకు చేయకు. ఇట్లా అక్క వాళ్ళు మంచి పని చేసుకుంటారు ఇక్కడ, ప్రశాంతంగా తూడుస్తారు కూర్చుంటారు. కానీ ఇటువంటి లైటింగ్ లాగా వచ్చినప్పుడు మంచిగా అనిపిస్తుంది వీడియోలు. బాటిల్ చూడు, మనం జిమ్కి పోతున్నాము, మంచిగా బాటిల్ చూడు బాయ్. ఎట్లా అంటే బాటిల్ చూస్తేనే మూడు రావాలి మనకు జిమ్ముకోవాలని. ఇటువంటివి తీసుకపోతే ఇంకా కష్టమవుతుంది. అందులో ప్రోటీన్ కలపాలి, అందులో అందులో వేసి ఏడ షేక్ చేస్తావు, ఎట్లా ఇస్తావు? మనకు అట్లా ఉండదు. వారేవా బాగా పనికి వస్తుంది ఇట్లయితే వాడితే. ఇటువంటి దానికంటే ఇంకా ఇంకా మంచి మంచి అవుతుందా. ఇవి కాపర్ అంటారు కానీ నిజంగా కాపర్ ఉంటాయి ఏందో.
చూద్దామా? ఓ ఉంది ఉంది కాపరే ఇది.
అరే ఇది మొత్తం కాపరేరా. మొన్న ఇట్లనే ఏడికి ఒకటి జేజేలకు పోయినాం బే. జేజేలకు పోతే వాడు హీటర్ తీసుకున్నాడు. హీటర్ తీసుకుంటే పైన మొత్తం కాపర్ కోటింగ్ ఉన్నది. వాడు అమ్మేటోడు ఏమంటాడు, అన్నా ఇది మామూలు హీటర్ కాదని ఇది కాపర్ హీటరు, మస్తు ఏండ్లు దక్కుతుంది అంటే ఆడు తీసుకునేటోడు కూడా అవును అన్న కాపర్ హీటర్ అని చెప్పి అన్నాడు.
హాట్ బాక్స్ కంపెనీకి.
ఓ దగ్గర కోటింగ్ లేచిపోయింది, లోపల చూస్తే మామూలు సిల్వరే. వాడు వా అబ్బా అంత స్కామ్ ఉంది అనుకున్నాడు.
ఏం స్కామ్?
ఇటువంటి బాక్సులు మారు కంపెనీలో తయారవుతాయి, కానీ అరెకమాలు ఉంటాయి, తక్కువ రేట్లో దొరుకుతాయి, బాగుంటాయి. ఈ స్కూల్ బ్యాగులు, కంపెనీ బ్యాగులు,
Rice cooker, bachelor rooms bachelor rooms ఉంటాయి.
rice కుక్కర్లు, బ్యాచిలర్లు ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసేయండి. బటర్ఫ్లై అంట, ప్రెస్టేజ్, ఈ రెండిట్లో ఏ బ్రాండ్ బాగుంటుందో కామెంట్ చేయండి. పానాసోనిక్ కూడా ఉంది.
తర్వాత వెళ్ళిపోదాం చెప్పులు.
నెక్స్ట్ దా వచ్చేసి ఇంకా ఆఖరికి వస్తే మనం చెప్పుల కాడికి వస్తాం దా. ఈ లోపల చిల్లరగా లేక లోపల వేసుకొని
మా ఫ్రెండ్ గారికి ఇట్లా ఉన్నాడు బాయ్.
షూజు. మా ఫ్రెండ్ గాడు నిన్ననే క్యాట్ గాడు తెచ్చుకున్నట్టు ఇట్లా జాతర జాతర తెచ్చుకోడు. ఇవి తీసుకొని పోలే.
ఇవి బాగుంటాయి
ఇవి బాగుంటాయి రైట్, ఇవి బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి. ఈ చెప్పులన్నీ బాగానే ఉంటాయి. ఇంకా లేడీస్ చెప్పులు
రబ్బర్ ఇవి.
ఇవి బాగున్నాయి ఇక. కానీ ఇటువంటి నల్లగుంట్లోకి వేసుకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయేమో, కష్టమవుతుంది మళ్ళీ. మనకి ఎట్లా అంటే బేస్ గట్టిగా ఉండాలి, మనకు బేస్ గట్టిగా ఉంటే బాగా.
పారాగాన్.
పారాగాన్లు ఇవన్నీ ఇంకా చిన్నపిల్లల చెప్పులు ఇవన్నీ, లేడీస్ ఇవన్నీ.
తర్వాత కాయ చెప్పులు, కాయ
చాయ్ కప్పులు చూసా, ఇదంతా ఈ మాల్ మొత్తంలో కాస్ట్లీ ఐటమ్ ఇది. అందుకే దేన్ని ముట్టుకోవద్దు, దేన్ని ముట్టుకుని సార్ పలిగిపోయిందంటే బిల్లు ఖచ్చితంగా కట్టమంటారు. సప్పుడు మొత్తం మాల్ మొత్తం వస్తుంది.
బాయ్ బాయ్.
మావాడు చూస్తుండు స్కాచ్ బాలయ్యబాబు మెన్షన్ హౌస్ అట్లా కలుపుకొని తాగాలి. బాలయ్యబాబు బాగా ఇన్స్పిరేషన్ చేస్తాడు మమ్మల్ని. ఊరికే వస్తాడు, యాడ్ వస్తాడు, మెన్షన్ హౌస్ అంటాడు, చూపిస్తాడు. అట్లా చూసి బాగా ఇన్స్పైర్ అవుతున్నాం మేము కూడా. కానీ తాగితే తంతారని చెప్పి తాగుతలేం.
చాయ్ కప్పులు, టిఫిన్ కప్పులు,
చించాన్ కప్పులు ఉన్నట్టున్నాయి, నూడిల్స్ వేసుకొని తినాలి అందులో.
నూడిల్స్ కాదు బాయ్, ఏదైనా స్వీట్స్ ఇట్లా కర్రీస్ వేసుకొని తినడానికి.
అది ముస్లిం ఫంక్షన్లో వేస్తారు చూడు, హలీం హలీము అది అంటారుగా, అది వేసుకొని తినాలి.
హలీం హలీం హలీము హరీస్ అంటారు.
ఇంకా ఇవన్నీ పులిహోర వేసుకున్నప్పుడు మనం ఇంట్లో పెట్టుకొని తినేటివి. ఇవి స్టైల్గా బాగున్నాయి కానీ మన ఇంటికి సెట్ కావు ఇవి, ఖచ్చితంగా సెట్ కావు.
మన మన చిన్నగా
మన ఇంట్లో చిన్నగా ఉన్నాయి కాబట్టి మన ఇంట్లోకి అన్నీ సెట్ కావు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇవన్నీ కొనాలి. పెళ్ళిలో తినకమే తప్ప మనము ఇట్లా మన ఇళ్ళలో పెట్టుకునే రేంజ్ కాదు. ఈ కప్పులు చూసినా ప్లాస్టిక్ కప్పులు అనుకున్నారు, అన్నీ గ్లాసు ముట్టుకుంటే పలిగిపోతాయి. కానీ బాగా మెయింటైన్ చేస్తారు బయట ఈ గేమ్స్ లూడో.
పక్కన హాయ్ చెప్పు.
మనోళ్ళు ఫోన్లు ఉండగా ఇంకెందుకు అని దానికి వస్తూనే లేరు.
నేను వీడి
ఇటువంటి ఆడాలి, గేమ్స్ ఆడాలి. ఇటువంటి బాల్స్ కూడా తీసుకోవాలా. చూసిన స్ట్రెస్ బాల్స్ అంటారు వీటిని. అవతల ఏమున్నాయంట ఈ ఫ్లవర్లు చూసినా, ఇవి న్యాచురల్ అనుకున్నారు, మొత్తం డూప్లికేట్ ఇవన్నీ క్లిప్పులు. ఇంకా లవర్ కోసం బావు మావాడు వాని లవర్ కోసము క్లిప్పులు తీసుకుంటున్నాడంట.
వీళ్ళు ఎవరి కోసం
మనకు ఆ బాపత లేదు కానీ బ్యాట్లు ఇవన్నీ క్లిప్పులు చూసిరా, ఇవన్నీ హెయిర్ బ్యాండ్లు రకరకాలు ఉన్నాయి.
నట్టు చేసుకుని ఇలా
ఇవన్నీ వా జుట్టుకి అంట వేసుకపోతాడంట మావాడు ఫ్రెండ్ గాడు. ఇంకా అన్నీ ఇవన్నీ బర్త్డే గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. వీడ చూస్తే టెడ్డీ బేర్లు, ఈ టెడ్డీ బేర్లను చూస్తే మన వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు లేడీస్. కాబట్టి దయచేసి ఇది ఇదొక్క ర్యాక్ మాత్రం బంద్ చేయండి. మావాడు చూసినా వారేవా ఫుల్ ఖుషి ఖుషి అవుతుండు. తీసుకోరా అంటేనేమో తీసుకోడు, ఇటువంటి టైంలో ఇట్లా చేస్తాడు. ఇక్కడ స్వెటర్లు ఉంటుంది చూద్దా, నైట్ ప్యాంట్లు. అరే బాయ్ మంచిగా ఉన్నాయి రే, క్వాలిటీ కూడా బాగున్నాయి.
ఇవి ఇక్కడ హుడీస్ కూడా ఉన్నాయి బాయ్, కానీ చిన్నగా ఉన్నాయి, మన సైజు లేనే లేవంటున్నాయి. మనకంతా ఎక్సెల్ వస్తాయి. మనం ఎల్ మీడియం వేసే రేంజ్ దాటిపోయినాం ఎప్పుడో, బందోబస్తు అయినాం, అప్పట్లాగా లేము.
బుద్ధ
కాబట్టి దయచేసి ఆలోచన చేసుకొని డ్రెస్సులు తీసుకొని. ఇవి నాకు బాగున్నాయి, కానీ ఇంత వర్త్గా క్వాలిటీ చూస్తే రేట్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ అంత ఉండవు. దీని బదులు మనము డిమార్ట్లో పోతే ఆ రేట్ల మంచి మంచి హైలైట్ బట్టలు వస్తాయి. మావాడు తీసుకుంటా అంటాడు కానీ తీసుకొనే తీసుకోడు అనవసరంగా. ఈ టీ షర్ట్లు ఇవన్నీ హుడీస్ చూస్తాడు తీస్తాడు ఏం కాదు. కానీ మస్తు ఉంది బాయ్, ఇదంతా హైలైట్ ఉంది. అవి మస్తు మెయింటైన్ చేస్తారు. రామరాజు బనియన్లు అనుకున్నారు, రామరాజు కాదు ఏదో ఫ్రెంచ్ అంట. మన రామరాజు మనం ఏమైనా వేసుకోవాలి కానీ ఫ్రెంచ్ ఎందుకు మనకి. ఇంక చీపురు కట్టలు ఇవన్నీ మనకు కామన్, మన ఇంట్లో ఉండేటి.
కాబోయే పెళ్లి తర్వాత
పెళ్ళైనాక రావాలి షాపింగ్కి. ఇప్పుడు చీపురు కట్టల కాడికి వస్తే లాభం లేదు. మా అమ్మ చూసిందంటే తీసుకురా నాయన అంటది, కానీ ఇవన్నీ ఏడు చూడుస్తాయి నువ్వు తీసుకొచ్చినా లాభం లేదు. రేటు చూసిన ఒకటి పదకొండు వందల ఇరవై తొమ్మిది అట. అవసరమా మనకి? కంపెనీలో ఏమో మావాడు తూరి తూరి బాగా అలవాటు పడ్డాడు. ఏం లాభం. ఇవన్నీ మ్యాట్లు కూడా బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి మెత్తలు ఉన్నాయి మంచిగా, పిల్లోస్ చాలా కంఫర్ట్ మెత్తలు ఉన్నాయి ఇట్లా నుంచి. ఇంక ఇట్లకెళ్ళి అన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ
డోర్ కర్టన్,
ఇవి డోర్ కర్టెన్స్, మనోళ్ళు ఏమంటారు కదా పడదలు, రైట్.
పరదాలు పరదాలు
డోర్ కర్టెన్స్ అంటే మరీ క్లాసిక్గా ఉంటుంది, అట్లా అనదు, పడదలు అనాలి. గ్లాసులు హైలైట్ గ్లాసులు ఉన్నాయి ఈడ. ఆఖరికి వస్తే ఇంకా పర్ఫ్యూమ్లు. భయ్య ఇది బీర్ అనుకోకండి, బీర్ షాంపూ ఇది. Park Avenue beer shampoo.
బీరా
Beer కాదురా భయ్ తాగవు, బీర్ షాంపూ ఇది. రకరకాలు ఉన్నాయి, సాఫ్ట్ టచ్ అంట, నూనె వంట. బా మీ అమ్మ ఈ కేసు మన ఇంట్లో పెట్టుకోవాలి అట్లుంటుంది.
సెంట్ సెంట్ ఉంటాయి కదా,
స్కిన్ స్కిన్ కేరా?
సెంట్ ఇవన్నీ పోదు మనం అవతల ఇంట్లో
సెంటు బాటిల్ ఇత్తల బే, అవతల సెంటు బాటిల్ ఇంట్లో ఉన్నాయి బాయ్, సెంటు బాటిల్.
ఆల్మోస్ట్ కొన్నాం భయ్యా, షాపింగ్ మొత్తం అనేది ఏం
మా వాడు వచ్చినా ఇంత షాపింగ్ చేసిండు, మస్తు షాపింగ్ చేసిండు. కానీ బిల్లు కట్టేటప్పుడు అంత పక్క దొబ్బేసి వస్తాడు. దా తీసుకురా ఇంకా అంతమంది అని చెప్పేసి తీసుకురా. ఇవన్నీ బిస్కెట్ ప్యాకెట్లు బాయ్, ఇవన్నీ చాయ్ పత్తా ప్యాకెట్లు మస్తున్నాయా, హైలైట్ ఉన్నాయి. బిస్కెట్లు చూస్తే తీసుకోవాలనిపిస్తుంది. పర్ఫ్యూమ్ బాటిల్
మైసూర్ శాండల్ వాడతాడు వాడు ఒకటే
వాడు వాడతాడు మైసూర్ శాండల్ అని వాడతాడు, కానీ సెంటు బా సెంటు బాటిల్ దుర్రా అశోక శాండిల్వుడ్ అంట.
తెల్లగా కాదు. ఇది బాగుంటుంది అది.
అప్పట్లో మా నాన్న తీసుకొస్తుండే ఈ డబ్బా, మస్తు ఉంటుంది వాసన, ఖతర్నాక్ ఉంటుంది. ఇప్పుడు రకరకాలు వచ్చినాయి, ఇప్పుడు ఇది వాడకుండా ఇప్పుడు అంతా Yardley, Yardley gold, Z Z కూడా బాగుంటుంది, ఇది కూడా మస్తు ఉంటుంది.
మైసూర్
మైసూర్ శాండల్ అంట. మనం మైసూర్ పోము, ఆ శాండల్ కొనలేము. కానీ బీరు ఇది ఏడవైనా కనిపిస్తుంది, బీర్ షాంపూ మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది.
బీర్ షాంపూ,
మావాడు టెంప్ట్ అయ్యేటట్టు ఉన్నాడు, బీర్ అనుకుని తీసుకుపోయేటట్టున్నాడు. షాంపులు మన వాళ్ళు ఎన్ని షాంపులు షిక్ షాంపులే వాడతారా?
నల్ల షాంపులు తెల్ల షాంపూ.
నల్ల షాంపులు తెల్ల షాంపులు ఉంటాయి, కానీ మనకి ఇది మీరా షాంపూలు, క్లినిక్ ప్లస్ షాంపూలు ఇవన్నీ పేర్లు తెలియదు.
ఏం భయా నల్లదొకటి పచ్చదొకటి అంతే.
నల్ల షాంపూ తెల్ల షాంపూ రెండే ఉంటాయి, ఇంకేం ఉండవు, ఎక్కువ ఉండవు మన దాంట్లో. నూనె డబ్బులలో పారాషూట్, పారాషూట్, పారాషూటమ్.
పారాసిటమాల్ డాబా రామ్లా
ఈ డాబరాంలో ఇవన్నీ రిచ్ కిడ్స్ వాడేటివి.
మనకి అన్ని ఓన్లీ పారాసిటమాల్, స్వచ్ఛమైన నెత్తికి నూనె.
కానీ ఇవన్నీ రోజ్ ఆల్మండ్ ఆయిల్ అంట, ఇవన్నీ మన వాళ్ళు వాడరు. ఇవన్నీ మన దాకా కాదు, మన దాకా ఇది పారాషూట్. పారాషూట్ కొనాలి, నెత్తి ఎంటికలు వీళ్ళలాగా పెంచాలా, ఇట్లుండాల. ఇంక ఇవన్నీ బెల్లం బాయ్, బెల్లము.
మా మా ఫ్రెండ్ జిమ్ వాడు ఫోన్ చేసి చెప్తే
వీడు వీడు జిమ్ము పోతా అంటాడు, ఇవన్నీ తీసుకురా అంటాడు, ఆఖరికి వస్తే ఒక్కదాని కూడా పైసలు కొట్టాడు.
ఆరు వందల యాభై కాబట్టి పెట్టే అన్నాడు.
తీసుకపోయి లాభం లేదు. ఆ రేటు చూసిందాడు పెట్టే అన్నాడు, ఫోన్ పెట్టే అన్నాడు వాడు. ఇంకేం తీసుకుంటాడు? గులాబ్ జాములు. ఇక యువతల ఇంకా స్వచ్ఛమైన నెయ్యి. దీని బదులు మనం ఇంటికాడ ఆవుల పాలు తెచ్చుకొని, బర్రె పాలు తెచ్చుకొని దాన్ని పెరిగేసి మంచి చెక్క చేసి తర్వాత అట్లా నెయ్యి ప్రాసెస్ అట్లా బాగుంటుంది. ఇది మనం తీసుకునే లాభం లేదు. ఇడ్లీ రవ్వనంట, ఇంకేడేమో వీట్ రవ్వ, మస్తున్నాయి, రకరకాలు ఉన్నాయి.
పొద్దున కరెక్ట్ తీసుకొని
ఇంకా ఆఖరికి వస్తే చాలా ఉన్నాయి బాయ్ ఇంట్లో, మస్తున్నాయి ఐటమ్స్. మన దగ్గర ఒకటి క్రెడిట్ కార్డ్ వేసుకొని రావాలి ఇంట్లోకి, మామూలుగా రావద్దు, అట్లా వస్తే కష్టమవుతుంది.
నేను మూడు కాళ్ళు తీసుకుని వచ్చిన,
ఇక పప్పు, మినప్పప్పు,
అదే మూడు కాళ్ళు తీసుకొచ్చిన.
ఇక వీడు కొననీకి మూడు కార్లు తీసుకొచ్చిండు. మళ్ళీ ఆఖరికి వస్తే ఉత్తనే తింటున్నాడు పుట్నాలు. పుట్నాలు ఇట్లా తిననీకనే వచ్చిండు వీడు. ఇట్లా తినుకుంటూ ఉంటే ఇంకా బాగానే ఇంకా సంసారం ఉన్న అవుతుంది. ఏం లేదు, పొద్దుగాల జిమ్ముకోవాలి, ఇంట్లోకి రావాలి, ఇన్ని పల్లీలు చక్కెర వేసుకోవాలి, డైట్ ఫుల్ కంప్లీట్ అయిపోతుంది మనకి. ఊరికి పైసలు పెట్టుకోము ఎందుకు, ఇట్లా దాంట్లోకి రావాలి. అవతల పల్లీలు ఉన్నాయి, ఆ పల్లీలు ఇంత, ఈ పుట్నాలు ఇంత, ఇంకా ఇంకేమున్నాయి, ఆడ చక్కెర ఉంది, ఆ చక్కెరనైనా బెల్లం మనం తెచ్చుకోవాలి, ఇక వేసుకొని తినాలి. ఇంకా మస్తు అదే ఫుల్ డైట్ మస్తు మెయింటైన్ అవుతుంది. ఓకే బాయ్, రైట్. ఇది national mart mahabubnagar ఉన్నది. ఇక మీకు నచ్చితే రాండి, ఓకేనా? నచ్చితే వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం.